హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వెరీ tasty chicken fry చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కువ మసాలాలు లేకుండా, రుబ్బే పని లేకుండా చాలా సింపుల్గా చూపిస్తున్నాను. ఈజీగా అయిపోతుంది, అలాగే త్వరగా కూడా అవుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. సింపుల్గా చేసుకునే రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. దీన్ని ఉప్పు వేసి శుభ్రంగా బాగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు నీచు వాసన అనేది లేకుండా బాగా కడుక్కోవాలి. అలాగే ముక్కలని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న చికెన్లోకి ఇప్పుడు పసుపు, మీ కా కూర ఫ్రైకి సరిపడా పసుపు, తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మళ్ళీ వేయమన్నమాట, అన్నీ ఇప్పుడే వేసుకుంటాము. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలాంటి ఫ్రై కర్రీస్కి ఫ్రెష్ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ బాగా కలిసేలాగా ముక్కలకు బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి, మీకు టైం ఉంటే రెండు గంటలైనా నానబెట్టుకోండి. ఒకవేళ టైం లేదనుకోండి ఒక గంటనన్నా నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. గంట తర్వాత చూపిస్తున్నాను. మనం తీసి చికెన్ని బయట పెట్టేసుకున్నాక ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి, ఎందుకంటే అడుగు అంటుతుంది ఫ్రై కాబట్టి. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చికెన్ని మీరు వన్ అవర్ నానబెట్టుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా అయితే chicken బాగా నానుతుంది, అప్పుడు మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా, ఇలా మెత్తగా ఉడికాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న chicken ఉంది కదా, అది వేసేసుకోవాలి. నేను ఇప్పుడు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి ఒక ఐదు నిమిషాల ముందే తీసాను కాబట్టి ఇలా గట్టిగా ఉందండి. ఇది వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఉల్లిపాయలలోకి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకు చికెన్లో వాటర్ అనేది వస్తుంది కదా, అప్పటి వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది chicken నుంచి. అలా వచ్చినప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ కంటెంట్ తగ్గిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అనేది ఆల్మోస్ట్ పోయి మనకు కొంచెం ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి లో టు మీడియం మధ్యలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే chicken మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి ధనియాల పొడి. chicken మసాలా ఎక్కడైనా దొరుకుతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ధనియాల పొడి లేకపోతే chicken మసాలా ఒక్కటైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ మసాలాలు వేసినాక చూడండి, ఇంకొంచెం గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయింది. మనకి chicken అనేది ఫ్రై లాగా చాలా బాగా అయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైనల్గా దీంట్లోకి ఒక టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్లో ఇది వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కసూరి మేతి కూడా ఉంటే వేసుకోండి, వేసుకుంటే ఈ ఫ్రైకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఎక్కువ అవసరం లేదండి, ఒక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఉంచేసుకొని తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, ఒక నిమిషం తర్వాత కర్రీ అనేది ఫ్రై అనేది మనకు రెడీ అయిపోయింది chicken fry. ఇది మనకు గ్రేవీ లేదనుకోదండి, ఈ గ్రేవీ మనము రైస్లో కలుపుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. లేదు అంటే మీరు దీంతో రసంతో అయినా సాంబార్తో అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. మనకు chicken కూడా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ రసం కానీ సాంబార్ కానీ ఏదీ లేదండి, డైరెక్ట్ ఈ ఫ్రై కర్రీతోటే తినేస్తున్నాను. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది మనకు గ్రేవీ దీంతోనే ఈజీగా వచ్చేసింది. ముక్క కూడా చాలా ఈజీగా ఉడికిపోయింది, చాలా బాగుంది. తప్పకుండా ఈసారి క్రిస్మస్కి న్యూ ఇయర్కి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.